హాయ్ అండి, welcome to Lucky Chakrika channel. ఈరోజు మనం వరిపిండితో ఇంకో పిండి యాడ్ చేసుకుని janthikallu ఎలా చేసుకోవాలో చూద్దాం మనం. చూడండి, దానికి కావాల్సిన పదార్థాలు: వరిపిండి, వాము, కళ్ళుప్పు, పుట్నాల పప్పు పౌడర్ ఇంపార్టెంట్. పుట్నాల పప్పు పౌడర్ వేసుకున్నాను. ఈరోజు ఈ మురుకులు తయారు చేసుకుంటున్నాను. దానికి ముందుగా వాటర్ పొయ్యి మీద పెట్టుకోవాలి. చూడండి, నేను అర కేజీ పిండి తీసుకున్నాను. అర కేజీ పిండికి అర లీటర్ వాటర్ పడుతుంది. ఆ వాటర్లో ఉప్పు వేసుకుని వాటర్ని బా బాగా మరిగించుకోవాలి. వాటర్ మనకి ఎంత మరిగితే అంత janthikallu గుల్లగా వస్తాయన్నమాట. చాలా క్రిస్పీగా నోట్లో వేసుకుంటే చాలా మెత్తగా స్మూత్గా ఉంటాయి, కరకరలాడుతూ అంటే. దానికి పుట్నాల పప్పు పౌడర్ చేసుకున్నాను నేను. అర కేజీకి నాలుగు స్పూన్లు పుట్నాల పప్పు వేసుకున్నాను. పుట్నాల పప్పు అంటే వేపిన శనగపప్పు, వేపిన శనగపప్పు నాలుగు స్పూన్లు, అర కేజీ వరిపిండి, రెండు స్పూన్లు వాము. మనకు సాల్ట్ ఆల్రెడీ వాటర్లో వేసి వాటర్ మరిగించుకుంటున్నాం కదా. ఈ వాము, పుట్నాల పప్పు పౌడరు, ఈ వరిపిండి బాగా మిక్స్ చేసుకుని చూసారు, వాటర్ వాటర్ అలా మరగాలి. ఆ మరిగిన వాటర్ని మనం ఈ మూడు మిక్స్ చేసుకున్న పిండిలో వేసుకుని, వేడిగా ఉంటే చేయి కాలుతుంది కాబట్టి గరిటెతో మిక్స్ చేసుకోవాలన్నమాట. ఉండలు లేకుండా బాగా స్మూత్గా వచ్చేలాగా ఆ వేడి నీళ్ళు చూసుకుని అన్నీ ఒకసారి పోసేయకుండా కొద్ది కొద్దిగా పోసుకుంటూ, నాకు అర కేజీ పిండికి అర లీటర్ వాటరు సరిపోయింది. ఒకవేళ చాలలేదు అనుకుంటే మీరు చన్నీళ్ళు మాత్రం అస్సలు యాడ్ చేయకూడదు. మళ్ళీ నీళ్ళు పెట్టుకుని మరిగించిన నీళ్ళే వాడుకోవాలి. కొద్దిగా చన్నీళ్ళు కలిపినా సరే మనకి ఈ janthikallu చాలా గట్టి వచ్చేస్తాయి. చూసారా, స్మూత్గా అలా రెడీ అయింది.
ఈ జంతికల్లో మనకి ఒక్క పిండి కలుపుకుని మాత్రం మనం janthikallu చేసుకుంటే చాలా బాగుంటాయి janthikallu. అలా ముద్ద చేసుకుని పిండిని ముద్ద చేసుకున్న దాన్ని మనం janthikallu గొట్టంలో పెట్టుకోవాలి. మనకి ఏ కన్నాలో మూడు కన్నాలు ఉంటాయి. చిన్నవి బాగా సన్నగా ఉండి ఉంటుంది ఆ ప్లేటు. మనకి ఏ ప్లేట్ కావాలితే ఆ ప్లేట్ ఫిక్స్ చేసుకుని నూనె హీట్ అయిన తర్వాత janthikallu చుట్టుకోవాలి. మాది ప్యానం కొంచెం పెద్ద ప్యానం పెట్టుకున్నాం స్టవ్ స్టవ్ పైన, అందుకని చిన్న చిన్న janthikallu కూడా సైడ్ని నూనె ఎక్కువ వేసాను కాబట్టి ఎక్కువ janthikallu చుట్టామన్నమాట. మనకి తక్కువ ఆయిల్ పోసుకుని తక్కువ janthikallu వండుకునే వాళ్ళు తక్కువ ఆయిల్ వేసుకుని చిన్న ముక్కడు కూడా పెట్టుకుని చిన్న చిన్నవి కూడా వండుకోవచ్చు. అంత క్రిస్పీగా చాలా టేస్టీగా మనకి వేపిన శనగపప్పుతో పుట్నాల పప్పు janthikallu రెడీ అయిపోయాయి. చాలా టేస్టీగా ఉన్నాయి. మా పిల్లలు తిని చూసారు, చాలా బాగున్నాయి అన్నారు. మిగతా పిండి కూడా మళ్ళీ janthikallu చుట్టేసుకుంటాం. చూసారు కదా, janthikallu రెడీ అయిపోయి చాలా క్రిస్పీగా చాలా బాగున్నాయి. మీరు కూడా తయారు చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Keep watching. Bye.